బాపూజీ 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 జోహార్ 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 జోహార్
జై telangana, లక్ష్మణ్ బాపూజీకి.
కొండ లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీ, జై telangana, జై telangana. కొండ లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీ, జై telangana, జై telangana, జై telangana. జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జై telangana, జై telangana, జై telangana.
జోహార్లు జోహార్లు
కొండ లక్ష్మణ్ బాపూజీ జోహార్, కొండ లక్ష్మణ్ బాపూజీ జోహార్,
జోహార్లు జోహార్లు, జై telangana, జై telangana,
జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీకి జోహార్. స్వాతంత్ర సమరయోధులు, మూడు తరాల ఉద్యమ నేత, telangana బాపూజీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. వారు మన telangana కోసం, telangana సాధన కోసం మూడు తరాలుగా పోరాటం చేస్తూ చివరకు తన సొంత స్థలమైన telangana పార్టీ ఆఫీస్ కోసము ఇచ్చినటువంటి ఘనత కొండా లక్ష్మణ్ బాపూజీ గారిది. వారు బడుగు బలహీన వర్గాల కోసం, చేనేత వృత్తుల వారి కోసం, వారి హక్కుల కోసం పోరాడినటువంటి వ్యక్తి. telangana సాధించే వరకు కూడా వదిలిపెట్టనని తొంభై ఏడు సంవత్సరాల వయసులో జంతర్ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తి ఆ telangana సాధించుకున్న తర్వాత వారు లేకపోవడం చాలా బాధాకరం.
ఒక దశలో వారు మంత్రిగా, MLA గా, ఎంపీగా ఎన్నో పదవులు చేపట్టి చివరకు ముఖ్యమంత్రిగా కూడా అయ్యే అవకాశం ఉండేవారికి. కానీ ఆనాడున్న పెద్దలు ఆయన ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకున్నారు. దానికి కలసింది రాజకీయాలకు స్వస్తి కలిపి పేద ప్రజల అభ్యున్నతి కోసమే పోరాడతానని చెప్పి బయటకు వచ్చి telangana ఉద్యమంలో మరియు బడుగు బలహీన వర్గాల ఎదుగుదల కోసం, చేనేత వర్గాల ఎదుగుదల కోసం ఎంతో కృషి చేసి తను రాజకీయాలకు స్వస్తి పలకడం జరిగింది. ఆ రోజు కూడా అటువంటి మహనీయుడు పద్మశాలి ముద్దుబిడ్డ కావడం మాకెంతో గర్వకారణం. వారిని స్మరించుకుంటూ ఈరోజు వారి జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి దావ వసంత గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే టీఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ జై telangana.
మరియు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా telangana ఉద్యమాన్ని ఊతల ఊరించి ఆ రోజు మొట్టమొదటిగా telangana రాష్ట్రం కావాలని చెప్పి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాజీనామా చేయడం జరిగింది. మరి వారు ఆదర్శంగానే ఆ రోజు telangana ఉద్యమం స్టార్ట్ అయ్యి మళ్ళీ రెండు వేల ఒకటిలో కూడా మళ్ళీ మళ్ళీ దశ ఉద్యమంలో కూడా వారి సొంత ప్రాపర్టీని కూడా telangana కావాలి, telangana పార్టీ మరి రావాలి, telangana రాష్ట్రం కావాలని ఆ రోజు కూడా వారి స్థలాన్ని భూమిని telangana పార్టీ ఆఫీస్కి ఇచ్చి వారి ద్వారా మళ్ళీ దశ ఉద్యమంలో కూడా వారి ముందుండి ఈరోజు ఇంత పెద్ద telangana రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. మరి వారు ఆశించిన స్థాయిలో telangana రాష్ట్రం వచ్చింది, కానీ వారు చూడకపోవడం చాలా బాధాకర విషయం. మరి అటువంటి ఆదర్శ ఒక బీసీ ముద్దు బిడ్డ ఉండి, బహుజన బుద్ధి ముద్దు బిడ్డ ఉండి ఈ రోజు telangana రాష్ట్రం వచ్చి ఆ రోజు నుండి వంద సంవత్సరాల నుండి కొట్లాడి telangana రాష్ట్రం కావాలి, నా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని మరి ఎన్నో కార్యక్రమం జరిగింది. మరి వారి ఆదర్శం కూడా ఇప్పుడున్న యువత కూడా వారి ఆదర్శ మార్గంలో మరి ప్రతి ఒక్కరు దేశం గురించి రాష్ట్రం గురించి అందరం కూడా పోరాడాలని మరి అటువంటి జయంతి కూడా వారి ఆత్మ కూడా చేసుకో తృప్తినిస్తూ మరి అందరం కూడా ఈ అవకాశం ఇచ్చిన పద్మశాలి ముద్దుబిడ్డలకు మరి చేసిన టీఆర్ఎస్ పార్టీ కుల బాంధవులందరికీ కూడా నమస్కారం ముగిస్తున్నాం. జై telangana.
ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని JAGTIAL పట్టణంలో మార్కండేయ కమాండ్ దగ్గర కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి మా BRS పార్టీ కుటుంబ సభ్యులతో పాటు మరియు నూతనంగా ఎన్నికైనటువంటి పద్మశాలి సంఘ సేవా సమితి అధ్యక్షులు గో గంగాధర్ గారు, మా జెడ్పీ వైస్ చైర్మన్ గారు, మరి అందరితో బహుజన బిడ్డలు, బీసీ బిడ్డలు అందరితో కలిసి ఇవాళ వారికి ఘనమైన నివాళులు అర్పించడం నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఇవాళ మనం అందరం కూడా telangana బిడ్డలందరూ కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని స్వతంత్రంగా జీవిస్తున్నారు అని అంటే మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి త్యాగమని చెప్పక తప్పదు. ఎందుకంటే జల దృశ్యంలో వారి ఒక స్థలాన్ని పునాదిగా చేసి ఇవాళ ఉద్యమానికి ఊపిరి పోసి మరి అక్కడి నుంచి కేసీఆర్ గారిని అడుగు ముందట వేయని చెప్పేసి బలమిచ్చి మరి వారి యొక్క నివాసం ఇచ్చి ఇవాళ telangana స్వరాష్ట్ర సాధన కోసమై అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి పేద ప్రజల కోసం అను అణువున కూడా పేద ప్రజల కోసం పరితపించినటువంటి గొప్ప నాయకుడు. నిజంగా కూడా గంగాధర్ గారు చెప్పినట్టు మరి ఎముకలు కొరికే చలిలో ఆనాడు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద వయస్సు కూడా వయసు కూడా మరి అంత వయసులో కూడా చేయడం నిజంగా కూడా వారికి మరి telangana అంటే ప్రజలంటే పేద ప్రజలంటే ఎంత మక్కువనో తెలుస్తూ ఉంది. మరి అటువంటి మహనీయుడు మరి చేనేత వృత్తిలో మరి పద్మశాలి యొక్క ముద్దు బిడ్డ కావడం మరి వల్ల అందరికి కూడా గర్వకారణం, మన బీసీ బిడ్డ కావడం. మరి అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని పురస్కరించుకొని మరి వారి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లడంలో సఫలమైతే నిజమైన నివాళి వారికి అర్పించినట్టు. ఇవాళ కేసీఆర్ గారు మరి చేనేత వృత్తిని మరి జీవం పోసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి వాళ్ళు నూలు పోగులు ఏదైతే వణుకుతారో దాన్నే ఉరితాళ్ళుగా బిగించుకొని ఆనాడు స్వరాష్ట్రం సాధన రాకముందు, telangana రాష్ట్రం రాకముందు నూలి పోగులే వాళ్ళకు ఉరితాళ్ళు అయి మరి చాలా సందర్భాల్లో చూసినాం. సిరిసిల్ల వంటి ఆ అక్కడ చేనేత కార్మికులు ఉరిపెట్టుకొని మరణించిన సందర్భాలు చాలా బాధాకరం. అటువంటి సందర్భం ఇప్పుడు కూడా రావద్దు అని చెప్పేసి మరి బాపూజీ గారి సేవలు, వారి యొక్క స్ఫూర్తిని కేసీఆర్ గారు కొనసాగిస్తూ మరి చేనేత వృత్తిని బలోపేతం చేసి అదే మరమగ్గాల మీద వారందరూ కూడా సంతోషంగా ఇంటిల్లిపై సంతోషంగా బతికే విధంగా మరి జీవం పోసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. ఏదేమైనా కూడా చేనేత వృత్తిని అక్కడ దేశంలో కూడా మరి వాళ్ళు బతికేదే నూలు పోగులు అడిగి అడిగితే మరి వల్ల ఏ ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రధానమంత్రి అయినా ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా హుందాగా కనపడాలంటే చేనేత వృత్తి వల్లనే, మరి ఆ పద్మశాలి బిడ్డలు మరి బట్టలు నేయడం వల్లనే. మరి ఆ వృత్తిని నీరుగార్చొద్దని చెప్పేసి పలుమార్లు కూడా మరి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అని చెప్పేసి పెట్టడం చాలా బాధాకరం. ఇకనైనా కూడా మీరు వేసుకున్న బట్టలు మీ దాకా వచ్చినాయి, మీకు ఒక ఉన్నతనం కలిగించినాయి అంటే అది చేనేత వృత్తి, మరి పద్మశాలి బిడ్డల కష్టం కాబట్టి ఈ బీసీ బిడ్డల కష్టాన్ని మరి మీరు మరి మర్చి మరి వాళ్ళను మరి ఇబ్బంది పెట్టద్దు, దాన్ని వెంటనే కూడా తగ్గించాలి జిఎస్టీని అని చెప్పేసి మేము పద్మశాలి బిడ్డల పక్షాన, చేనేత వృత్తిపై ఆధారతు ఆధారపడి జీవిస్తున్నటువంటి అందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ అదే విధంగా మరి చేతి నిండా పని దొరకాలి, కడుపు నిండా అన్నం దొరకాలని చెప్పేసి చేనేత వృత్తికి మరి బతుకమ్మ చీరలు అప్పజెప్తే ఇవాళ ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం దాన్ని పూర్తిగా కూడా నీరుగార్చి మరి అందరూ కూడా మళ్ళీ ఉరివేసుకునే పరిస్థితి, మరి కుటుంబంలో చాలి చాలని పస్తులు ఉండే పరిస్థితి తీసుకొచ్చిర్రు. దయచేసి దయచేసి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మా బీసీ బిడ్డలు, బహుజన బిడ్డలు, మరి పద్మశాలి బిడ్డలందరి పక్షాన కూడా మీరు వాళ్ళకి చేతి నిండా పని కల్పించండి. ఇవాళ విగ్రహానికి దండలు వేయడం ఎంత ముఖ్యమో అదేవిధంగా వారి ఆశయ సాధనకు కూడా కృషి చేయడం వారికి నిజమైన ఘన నివాళి అని చెప్పేసి నేను తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మా కుటుంబ సభ్యులందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలు అధ్యక్షులు గంగాధర్ గారికి, వాళ్ళ కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై telangana, జై telangana.